ఈనాటి కాకతీయ యూనివర్సిటీలో జరుగుతున్న నిరవధిక సమ్మె అసిస్టెంట్ ప్రొఫెసర్లను రెగ్యులరేషన్ చేయాలని చెప్పి గత ఆరు రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే తెలంగాణ సాధనకు యూనివర్సిటీ కేంద్ర బిందువై ఈ తెలంగాణ సాధించడంలో మొదటి వరుసలో ఉన్న కాకతీయ యూనివర్సిటీ మేధావులకు ఈ నిరోధిక సమ్మె ఇన్ని రోజులు జరిపిస్తున్న మా యొక్క ఎంఆర్పిఎస్ ఉద్యమంలో నాతో పాటు రెండు వేల పదిలో నాతో జిల్లా అధ్యక్షుడు ఉంటే జిల్లా అధికార ప్రతినిధిగా జిల్లా నలుమూలలా చుట్టుముట్టి యూనివర్సిటీలో కూడా గొంతు వినిపించిన హెచ్ఓడి సంకినేని వెంకటన్న గారికి, ఈ యొక్క టెంట్లో ఉన్న దాదాపు సిక్స్టీ పర్సెంట్ నాతో ఉద్యమంలో పనిచేసిన వాళ్ళే ఈ టెంట్ కింద ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో మా ఎంఆర్పిఎస్ కూడా చేదోడు వాదోడుగా మాకు సహాయ సహకారాలు అందించిన మీ అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మేము అప్పుడు మాకు ఆపదలో ఉన్నప్పుడు మాకు అండగా నిలిచిన ఇక్కడ ఉన్న వారందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈరోజు అధ్యాపకులకే అన్యాయం జరిగితే ఎవరికి చెప్పుకోవాలి? ఒక మేధావిని తయారు చేసే ఒక మేధావే నాకు అన్యాయం జరిగిందన్నాక ఇంకెవరికి చెప్పుకోవాలి? చట్టాలను శాసించడానికి ఓటేసి గెలిపించినాక జూనియర్ లెక్చరర్లకు రెగ్యులరేషన్ చేసి హయ్యర్ ఎడ్యుకేషన్ పీజీ పిహెచ్డి చేసే వాళ్ళకే రెగ్యులరేషన్ కాకపోతే ఎవరికి చెప్పుకోవాలి? ఈ సమాజం ఎటుపోతున్నది? ఇంటర్మీడియట్, డిగ్రీ, మరి పిహెచ్డి స్థాయికి అయితే వాళ్ళ తల్లిదండ్రులు నా పిల్లలు బాగుపడాలి, వాళ్ళు చదువుకోవాలి, వాళ్ళు ఉద్యోగాలు కావాలి, వాళ్ళకు మేధావి కావాలని కోరుకుంటారు. కానీ వీళ్ళే ఇప్పుడు రిటైర్మెంట్ అంటే ఇంకో సంవత్సరం రెండు సార్లు కొంతమంది మరి దిగిపోయే పరిస్థితికి వచ్చింది. అంటే నమ్ముకున్న సిద్ధాంతానికే, నమ్ముకున్న విద్యనే, నమ్ముకున్న వాళ్ళకే మోసం చేస్తున్న ఈ ప్రభుత్వాలపై ఒకసారి మనం ఆలోచించాలి. మీకు మేము చెప్పడంలో కాకపోవచ్చు, మా యొక్క సూచన సలహా ఈ రాష్ట్రంలో ఉన్న వీసీలను, ఈ తెలంగాణ రాష్ట్రంలో యూనివర్సిటీలో ఉన్న వీసీ మీరు ఒకసారి కలవండి. మా ఎంఆర్పిఎస్ బృందం మీకు అండగా ఉంటుంది. అంతేకాదు, ఇక్కడ పాలిస్తున్న పాలకులకు, ప్రతిపక్షాలకు, వామపక్షాలందరినీ కూడా ఒక తాటిపైన ఒక రెండు సమావేశం పెట్టండి. టెంట్కుండే కూర్చుంటే సరిపోదు. మా నాన్న చెప్పినట్టు టెంటుకు నడుస్తేనే ఈ సమాజానికి ఒక సమాచారం ఇచ్చాల్సిన అవసరం ఉన్నది. మన వాదన, మన బాధ ఈ సమాజానికి పంపించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇక్కడున్న మేధావులను, ఇక్కడున్న ప్రొఫెసర్స్ను, మాజీ ప్రొఫెసర్స్ను, మాజీ వీసీలను అందరినీ కూడా మన సమస్యను పరిష్కరించడానికి మార్గం వెతకాలి. ఆ వెతకాలంటే ఇంకా నాలుగు సంవత్సరాలు, పది సంవత్సరాలు కూర్చున్న పరిష్కారం జరిగే పరిస్థితి లేదు. మన పోరాటాన్ని రూపకల్పన మార్చి ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు చేసిన త్యాగం, మీరు చేసిన పోరాటం సమాజానికి గుర్తింపు వచ్చింది. మరి మీరు చేసే మీకే అన్యాయం జరిగితే మీరు ఇంకెవరికి చెప్పుకోవాలి అని చెప్పి మరి మొన్న మందకృష్ణ మాదిగ గారు కూడా మేము మన మందకుమార్ అన్న కానీ మేము కానీ వివరించడం జరిగింది. మేనిఫెస్టోలో ఇది ఉన్నదా అని అడగడం జరిగింది. అది ఉన్నదని మేము చెప్పడం జరిగింది. అది పట్టుకొచ్చి మరి కృష్ణ మాదిగ గారు ఢిల్లీలో ఉన్నాడు. రాగానే మీ సమస్య పైన ఇదే యూనివర్సిటీకి తీసుకొచ్చి మరి మీ సమస్యల పైన మాట్లాడిపించి ఈలోపు అన్నగారు వచ్చే ముందు లోపే మీరందరూ కూడా ఒక సమీకరణ చేసి మరి వెంటనే రెగ్యులేషన్ చేసే విధంగా మీరు ఈ ప్రజాస్వామికంలో మా మీరు మీరే కాదు, మా పిల్లలు మా మా ఊర్లలో, మా పల్లెటూర్లలో చదువుకున్న వాళ్లకు ఈ స్థాయి తీసుకొచ్చిళ్ళు. మీకు ఎప్పుడు కూడా మా జాతులు మీకు రుణపడి.